సీయోను కుమారి, భయపడకు, నీ రాజు గాడిద పిల్ల మీద ఆసీనుడై వస్తున్నాడు. ఎందుకు గాడిద పిల్లను ఎక్కి వస్తున్నారు యేసు ప్రభువారంటే, యేసు ప్రభువారు ప్రవచనముల నెరవేర్పు ఆయన జన్మలో కనబడుతుంది, ఆయన కార్యములలో కూడా ప్రవచనముల నెరవేర్పు కనపడుతుంది. జెకర్యా యొక్క ప్రవచనం 9:9లో, సీయోను నివాసులారా బహుగా సంతోషించండి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండండి, మీ రాజు నీతిపరుడు, రక్షణ గలవాడు, దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. ఎందుకు గాడిద పిల్లను ఎక్కి వస్తున్నారంటే ఇది ప్రవచనము యొక్క నెరవేర్పు. దీనుడుగా సమాధానమును మోసుకొని వస్తున్నాడు. గుర్రము మీద వచ్చువాడు యుద్ధము కోరి వస్తున్నాడని అర్థం. గాడిద పిల్ల మీద వచ్చువాడు దీనుడుగా వస్తున్నాడని అర్థం, సాత్వికుడుగా వస్తున్నాడని అర్థం. అందుకే నీ రాజు నీతిపరుడు, నీ రాజు రక్షణ గలవాడు, నీ రాజు దీనుడు.